హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియో మంచి వీడియో అండి. ఈరోజు అయితే సింహాచలం వెళ్ళాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, మా వారికి హెల్త్ బాగాలేనప్పటి నుంచి వెళ్దామని, అవ్వలేదు. ఈరోజు అయితే ఆ స్వామి అనుగ్రహం అయ్యింది. చాలా బాగా దర్శనం అయితే అయ్యిందండి. వెళ్ళగానే స్వామివారి బుట్లు పెట్టుకున్నాము, సింహాద్రప్పన్న బుట్లు నామాలు పెట్టుకున్నాం అందరం ఉన్నాం. ఇంకా మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి 10 అయ్యిందండి. ఆడికి వెళ్ళేసరికి 11. ఇంకా
బాగుంది.
మా టికెట్ అయితే తీసుకున్నాం.
అన్నీ అందరికి పెట్టాను.
మా పాపాలు మేము అందరూ కలిపి టికెట్లు తీసుకొని తొందరగా వెళ్ళిపోయాము.
ఆగు నాన్న, వెనక్కి
లోపలికి గర్భగుడిలోకే వెళ్ళామండి. దర్శనం అయితే స్వామివారిది చాలా బాగా అయ్యింది.
ఇచ్చాడు. ఉంది.
ఇంకా అక్కడ దర్శనం అయిన తర్వాత
పెడుతుంది మరి.
ఒక అరగంటలో అయిపోయిందండి దర్శనం. 12కి బయటకు వచ్చాము. భోజనాలు లైన్ కాద్దామని వెళ్తే ఇంకా అక్కడ ఒక ఆయన మాకు తెలిసిన ఆయన కనిపించారు.
చెప్తున్నాను పిల్లడా, ఎందుకురా పరిగెడతావు, పడిపోతావు పడిపోతావు అని చెప్తున్నాను.
ఇంకా వెళ్ళిపోండి అమ్మ పక్క నుంచి అంటే వెళ్ళిపోయామండి. నాకు చాలా ఆనందం వేసింది. స్వామివారు ఈ రకంగా మనకి దారి చూపించారు అనుకున్నాను. భోజనాల లైన్లో అయితే నిల్చోలేమండి, చాలా లైన్లు ఉంటాయి లోపల. ఇంక ఈ లైన్లన్నీ నిల్చొని వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే ఈలోపు ఆయన కనిపించారు. ఇంక పక్క నుంచి అయితే వెళ్ళిపోయామండి. భోజనం కూడా చాలా బాగుంది, చాలా బాగా దర్శనం జరిగింది. ఇంకా సంపింగ్ పువ్వులే కొనుక్కున్నాము. అక్కడ పువ్వులే కొనుక్కొని ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంక ఇంటి దగ్గర నుంచి దీపాలు అయితే పట్టుకెళ్ళానండి.
అండి.
12:30 అలాగ అయిందండి.
అక్కడ రాగి చేసి.
రాగి చెట్టు దగ్గర వేప చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్నాం. మా పాప నేను ఇద్దరం పెట్టాము. 12:30 పావుతక్కువ ఒంటి గంట అయింది ఇంటికి వచ్చేసాము. నేనైతే 4-5 అయిపోద్ది అనుకున్నాను. ఆ సింహాద్రప్పన్న స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అందరూ. ఇంకా అక్కడ చిన్న వీడియో అయితే తీసుకున్నాను ఇలాగా
హాయ్ ఫ్రెండ్స్, సింహాచలం వచ్చాం ఫ్రెండ్స్.
గుడి దగ్గర. లోపలికి వెళ్ళడానికి, దగ్గరికి వెళ్ళడానికి అవ్వలేదండి, అక్కడ గేటు పెట్టేశారు. ఇంకెక్కడి నుంచి అలా తీసుకొని వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. నాకు గుళ్ళోకి వెళ్ళగానే ఇంకా గూస్బంప్స్లా వచ్చాయండి. స్వామిని చూడగానే చాలా ఆనందం వేసింది.